నల్లమల అటవీ ప్రాంతంలోని వన విహారిలో చిత్రలేఖనం పోటీలు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దిగువమెట్ట నల్లమల అటవీ ప్రాంతంలోని వనవిహారిలో అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్ Yv. నరసింహారావు ఆధ్వర్యంలో రేంజ్ ఆఫీసర్ జీవన్ కుమార్, డిఆర్ఓ వంశీకృష్ణ పర్యవేక్షణలో ప్రజలకు ఓపెన్ ఆర్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 30 మందికి పైగా చిత్రకారులు పాల్గొని ప్రకృతిలో సంచరించే వన్యప్రాణుల చిత్రాలను గీశారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు మాట్లాడుతూ ప్రకృతి రమణీయతను, నల్లమల అటవీ ప్రాంతంలో వన్యప్రాణులను గుర్తుకొచ్చే విధంగా చిత్రకారులు బొమ్మలు గీశారని అన్నారు. అలానే ప్లాస్టిక్ ఫ్లెక్సీలను అరికడుతూ క్లాత్ బ్యానర్పై చిత్రకారులు బొమ్మలు గీశారని అన్నారు. ప్రకృతి వన్యప్రాణులను ఉద్దేశించి బొమ్మలు గీసేందుకు ప్రకాశం జిల్లా నుంచే కాకుండా గుంటూరు, పల్నాడు, నంద్యాల జిల్లాల ప్రాంతాల నుంచి కూడా పలువురు చిత్రకారులు వచ్చి పాల్గొన్నారు.
మళ్ళీ దానికి కిందకి పైకి మాట్లాడేది ఉండదు. జస్టిస్ చెప్తే న్యాయం చెప్తారు. అది ఈ వర్క్ మా వాళ్ళు కాదు. కాకపోతే మీరు ఇంకొక లైన్లో రాలా, మీరు ఎక్కడ ఆ ఇంట్లో మీ ఊర్లో ఉన్నారు. మీ ఊర్లో దాటి వస్తే మీ పై లోకాలు మీకు తెలిసో నాకు తెలియదు, నాకు తెలిసే.
ఎందుకంటే కన్న కొడుకు పైన
మేమేంటంటే అదే బ్రతుకు తెరువు పెట్టుకుని తిరుగుతున్నాం కాబట్టి మాకు దేశంలో తిరగాల్సిన అవసరం వచ్చింది.
సార్ జస్టిస్ గారు, అందరిది కలిపి మొత్తం వచ్చేసింది దాంట్లో.
సార్
మొత్తము రంగరించేసారు దాంట్లో, అంతే అయిపోయింది.
అంతే అంతే సార్, దానికి ఎందుకు అనవసరం, ఒకటే బస్. చాలా thank you sir, మంచి అవకాశం ఇచ్చారు మాకు. మంచి ప్లాట్ఫామ్ ఇది. ఈరోజు అనంతపురం అంటే ఎక్కడ?
నమస్తే అండి, నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా దిగుమెట్ట సెక్షన్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు దిగుమెట్ట వనవిహారీ నందు ఓపెన్ ఆర్ట్ ప్రోగ్రాం నిర్వహించాం. ఎందుకంటే ప్రజల్లో అవేర్నెస్ కల్పించి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి ముఖ్యంగా మా డిప్యూటీ డైరెక్టర్ గారు అయినటువంటి వైవి నరసింహారావు సారు మరియు మా రేంజ్ ఆఫీసర్ అయినటువంటి హెచ్ జీవన్ కుమార్ గారు వారి యొక్క సహకారంతో వీళ్ళందరికీ చిత్రకారులందరికీ ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి వాళ్ళు ప్రకృతిని మైమరిపించే విధంగా ప్రకృతిలో ఉండేటటువంటి జీవ జంతుజాలాన్ని మరియు ఏ విధంగా ప్రకృతిని రమణీయంగా ఉంటుందో ఆ విధంగా తీర్చిదిద్ది ఈరోజు వాళ్ళ యొక్క కళా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ప్రస్తుత కాలంలో అందరూ ఫ్లెక్సీల మీద ఆధారపడి వెళ్ళిపోతున్నారు. ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రాం కింద మేము క్లాత్ బ్యానర్ మీద వాటి యొక్క చిత్రాలను అన్నిటినీ వాళ్ళు మాకు అందజేశారు. ఈ యొక్క ప్రోగ్రాంకి ముఖ్యంగా సహకరించినటువంటి జస్టిస్ గారు అనే ఆర్టిస్టు మరియు వర్ధన్ రావు గారు, వీళ్ళు గుంటూరు నుంచి వచ్చారు. గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి చిత్రకారులు అందరూ ఒకే దగ్గర ఏకమై ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకుని వాళ్ళు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ విధంగా మేము ఈరోజు ఈ యొక్క చిత్రలేఖనాన్ని ప్రదర్శించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉందని వాళ్ళు వివరించారు. ఈ కార్యక్రమంలో మా డిప్యూటీ డైరెక్టర్ గారు అయినటువంటి వైవి నరసింహారావు సార్ యొక్క కుమారుడు కూడా చిత్రలేఖనాన్ని వేయడంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అంతర్జాతీయ స్థాయిలో బహుమతులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యొక్క ప్రోగ్రాంకి ముఖ్యంగా సహకరించినటువంటి అటవీ శాఖ వారికి కళాకారులందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారని కోరుకుంటున్నాను.